Hello friends, welcome to our channel maata muchata. Tollywood hero Manchu Manoj Mounika దంపతులు ఏప్రిల్ 13న పండంటి పాపకు జన్మనిచ్చిన విషయం తెలిసిందే. ఈ విషయాన్ని మంచు లక్ష్మి అధికారికంగా సోషల్ మీడియా వేదికగా ప్రకటించింది. దేవుడు దీవెనలతో చిన్ని దేవత వచ్చిందని మంచు ఫ్యాన్స్కు ఆమె శుభవార్త చెప్పింది. ఇక నుంచి ఆ పాపను ప్రేమతో ఎంఎం పులి అని పిలుస్తామని కూడా ఆమె సోషల్ మీడియా పోస్ట్ ద్వారా అందరికీ తెలియజేసింది. అయితే తాజాగా manchu Manoj Mounika దంపతులు తమ పాపను తీసుకుని ఫిలిం నగర్లో ఉన్న తన ఇంటికి చేరుకున్నారు. ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయిన మౌనిక పూర్తి ఆరోగ్యంగానే ఉన్నట్లుగా ఆ ఫోటోలను చూస్తే తెలుస్తుంది. తమ గారాల ముద్దుల బిడ్డను తొలిసారి ఇంట్లోకి తీసుకొస్తున్న సందర్భంలో హారతిచ్చి పూలతో స్వాగతం పలికారు మంచు కుటుంబ సభ్యులు. అందుకు సంబంధించిన వీడియో ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతుంది. ఇక ఆ వీడియోలో పాపకు పెద్ద సోదరుడిగా ఉన్న ధైరవ్ చాలా సంతోషంగా ఉన్నాడు. హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చిన మంచు మనోజ్ ముఖంలో ఆనందం రెట్టింపైనట్లుగా ఆ ఫోటోలను చూస్తే తెలుస్తుంది. మొత్తానికి తండ్రైన మంచు మనోజ్కి అభిమానులు, కుటుంబ సభ్యులు శుభాకాంక్షల్ని తెలియజేస్తున్నారు. రెండో బిడ్డకు జన్మనిచ్చిన భూమా మౌనిక రెడ్డికి కూడా పలువురు అభిమానులు కంగ్రాట్స్ చెప్తూ కమెంట్స్ చేస్తున్నారు.
ఆమె షేర్ చేసిన ఈ వీడియోకి సంబంధించిన పిక్స్ని మీరు కూడా ఈ వీడియోలో మిస్ అవ్వకుండా చూసేయండి. మాట ముచ్చట ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.